కేరళలోని శబరిగిరిలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు దేశవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. అయితే అయ్యప్ప ఎంత ఇష్టమో అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా చాలా ఫేమస్. ఈ ప్రసాదం కోసం అయ్యప్ప భక్తులు ఎగబడిపోతూ ఉంటారు. ఇక శబరిమలకు ఎవరైనా వెళ్తున్నారంటే ఈ ప్రసాదం తీసుకురమ్మని చెప్తూ ఉంటారు. అంత ఫేమస్ ఈ ప్రసాదం. ఇక ఈ ప్రసాదం టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇప్పుడు అలాంటి ప్రసాదాన్ని శబరిమల ఆలయ దేవస్థానం బోర్డు నాశనం చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కేరళ హైకోర్టు ఆదేశాలతో ఈ చర్యలకు దిగింది. దాదాపు 6.65 లక్షల ప్రసాద టిన్లను డిస్పోజ్ చేయాలని ఇప్పటికే కేరళ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ ప్రసాదంలో వాడే యాలకుల్లో మోతాదుకు మించి పెస్టిసైడ్స్ ఉన్నాయని తేలింది. దీంతో కేరళ హైకోర్టు ఈ తీర్పును ఇచ్చింది. ఇక ఈ ప్రసాదాన్ని భక్తులకు పంపిణీ చేయకుండా వాటిని డిస్పోజ్ చేయాలని ఆదేశించింది. అయితే కేరళ హైకోర్టు ఆదేశాలతో 6.5 లక్షల ప్రసాద క్యాన్లను సైంటిఫిక్గా డిస్పోజ్ చేసేందుకు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తాజాగా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ ఆవరణ ప్రసాదం మొత్తం విలువ 5.3 కోట్లు ఉండవచ్చని బోర్డు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ ప్రసాదం టిన్లను డిస్పోజ్ చేసే సమయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఆ ప్రసాదం క్యాన్ల షెల్ఫ్ లైఫ్ పూర్తయిన నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి భక్తులకు చేరకూడదని వెల్లడించింది. ఇక పవిత్రమైన అయ్యప్ప ప్రసాదం కావడంతో వాటిని నాశనం చేసే సమయంలో అన్ని రకాల జాగ్రత్తలు పాటించాలని సూచించింది. ఈ ప్రక్రియలో హెల్త్ అండ్ సేఫ్టీ మెజర్స్ పాటించాలని కేరళ హైకోర్టు ఆదేశించింది. సో కేరళ హైకోర్టు తీసుకున్న డిసిషన్ మీకు ఎలా అనిపించింది? కింద మా కామెంట్స్లో తెలపండి.